చాలామంది ప్రాబ్లమ్స్తో వాళ్ళు ఏంటంటే కొన్ని పూజలు చేయడం, తర్వాత అంటే కొన్ని చాలా పెద్ద పెద్ద పూజలు చేయడం, చేసిన తర్వాత కూడా వాళ్ళకి ఏంటంటే ఫలితాలు రావడం లేదు, సో నన్ను భగవంతుడు కరుణించడం లేదు, లేకపోతే నా చేసిన పూజల్ని స్వీకరించట్లేదు అని చెప్పేసి చాలామంది తర్వాత కొంచెం నమ్మకం కొంచెం వీక్ అయిపోయి ఇది అవుతున్నారండి.
సడలిపోతుంది,
అంటే కంపారిజన్ ఎలా వస్తుందంటే, నేను ఏ తప్పు చేయలేదు, బట్ అవతల వాడు ఇన్ని ఇది చేసినా కూడా అతను బాగున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, నేను ఇంత సిన్సియర్గా ఉన్నాను, నేను ఇంత పూజలు చేస్తున్నాను, నిష్టగా ఉన్నాను, మరి నాకెందుకు ఈ కష్టాలు, నేను ఎందుకు నేను ఎవరిని నేను మోసం చేయలేదు, నాకెందుకు ఇది జరగాలి, నేను ఎక్కడ తప్పు చేశాను, ఆడు కళ్ళ ముందు తప్పు చేస్తున్నాడు, బట్ వాడు అంటే he or she వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, నేను అడిగేది ఇంతే కదా, నాకెందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి కొన్ని ఒక ఇది ఉందన్నమాట అండి.
పొరపాట్లు చేస్తున్నాడు.
దానికి మీ
ఫస్ట్ థింగ్ నేను ఒక మాట చెప్తాను, సిన్సియర్గా ఉన్నవాడు సిన్సియర్గా లేనివాడిని చూసి ఎప్పుడు ఫీల్ అవ్వడు. ఎందుకంటే తన సిన్సియారిటీలోనే తనకు ఒక ఆనందం వస్తుంది, కాదంటారా?
Definitely
If I am loyal to something, if I am sincere to something, అసలు ఆ సిన్సియారిటీలోనే నాకు ఒక ఒక రకమైన ఒక ఫీల్ ఉంటుంది. సిన్సియారిటీ లేని వ్యక్తి, సిన్సియర్గా లేని వ్యక్తి జీవితంలో సిన్సియర్గా ఉన్న వ్యక్తి, వీళ్ళిద్దరు చూసుకుంటే వీళ్ళిద్దరి నుంచి ఒక యాంగిల్ నుంచి ఇంకో యాంగిల్ చూస్తే వీడు ఎప్పుడు గిల్టీ ఫీల్ అవుతుంటాడు. సిన్సియర్గా లేనివాడు గిల్టీ ఫీల్ అవుతుంటాడు. సిన్సియర్గా ఉన్నవాడిలో గిల్టీనెస్ ఉండదు. When it comes to the comparison, అంటే ఒకరినొకరు పోల్చుకోవడంలో భౌతికంగా వాడికి బాగా డబ్బు వచ్చింది, లేకపోతే వాడికి ఏదో ఒక పదవి వచ్చింది, లేకపోతే వాడు సిన్సియర్గా లేడు, ఇంకో అడ్డదారిలో వెళ్ళి ఇంకోటి సంపాదించాడని అంటే దానికి వీడు ఏదైనా కొద్దిగా ఆ భౌతికంగా కంపేర్ చేసుకుని ఫీల్ అయితే that's his problem. Okay, sincerity will not yield everything. నీకు అన్నీ ఇవ్వదు సిన్సియారిటీ, నీ స్కిల్ ఇస్తుంది, కానీ అడ్డదారులు చాలా ఇస్తాయి. కరెక్టా కాదా?
అవును,
అడ్డదారులు చాలా ఇస్తాయి. ఇప్పుడు దొంగకి కొన్ని వస్తువులు ఈజీగా దొరికిపోతాయి. కోహినూర్ డైమండు ఇప్పుడు సుమన్ వెళ్ళి కష్టపడి సంపాదించాలి అని అంటే it's not easy. అదే ఓ దొంగతనం చేసేస్తే ఒక వ్యక్తి వచ్చేస్తుంది. సో కాబట్టి దొంగిలించేస్తే మనకు అన్నీ వచ్చేస్తాయని ఒక సిద్ధాంతం పెట్టుకుంటే that's not right. కాబట్టి సిన్సియారిటీకి ఎప్పుడూ కూడా ఒక ఫీల్ ఏంటంటే తనకు ఎప్పుడూ గిల్టీ ఫీల్ అవ్వక్కర్లేదు. రెండోది, భగవంతుడికి నిజమైన భక్తితో మనం కనుక కమిట్మెంట్ తోటి ఉంటే, నాకు దేవుడు ఇది ఇవ్వలేదు కాబట్టి నిరుత్సాహపడక్కర్లే.
నాకు ఇచ్చాడు కాబట్టి అబ్బో నేను ఎక్కువ దేవుడికి పోసేయాలి, ఇప్పుడు నేను లీటర్ పాలు పోస్తే నాకు ఇంత ఇచ్చాడు, నేను రేపటి నుంచి రెండు లీటర్లు పోస్తాను, అప్పుడు ఇంకెంత ఇస్తాడు అనుకుంటూ మనం అది చేయక్కర్లేదు. కమిట్మెంట్ తోటి if I'm dedicated to that God almighty, if I surrender myself, if I surrender my ego, అంటే నేను సరెండర్ అవ్వడం అని అంటే I surrender my ego, నా అహంకారాన్ని భగవంతుడికి సమర్పించినప్పుడు నేనేది ఇంకక్కడ ఏది లేదు, ఇంకా నేననేది లేదు, ఇంకా వాడిని నేను ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు నేను దేవుడి దగ్గరికి వెళ్ళి నేను నన్ను నేను కోల్పోయి అక్కడ భగవంతుడితో పూర్తిగా తాదాత్మ్యం చెందాను అని అంటే నా కోరిక ఎక్కడి నుంచి వస్తుందండి? రాదు. నేను ఇంకా అక్కడ నా ఈగోని సస్టైన్ చేస్తూ ఉన్నాను అని అంటేనే కోరిక వస్తుంటుంది. పూజ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే నీ ఈగోని సరెండర్ చేయడం. నీ ఈగో సరెండర్ అయిపోవాలి అక్కడ, ఇంకా మనం అంటూ ఉండకూడదు అక్కడ. భగవంతుడితో తాదాత్మ్యం చెందడం, ఆ ఫీల్, ఆ ఆ సర్కమ్స్టెన్స్, అక్కడ ఉన్నటువంటి ఆ మంత్రము, ఆ వైబ్రేషన్స్, ఆ చాంటింగు, ఆ పూజ, ఆ అలంకరణ, ఆ దీపము, ఆరాధన, వీటిల్లో మనిషి అలాగా లీనమై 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 తన్ను తాను కోల్పోయి ఒక దివ్యమైన స్థితిని పొందుతుంటాడు. ఆ స్థితి నాకు భగవంతుడితో అనుసంధానమైన తర్వాత కలగకపోతే what is the purpose of that? అందుకని మన ఋషులు ఏమన్నారనంటే, నువ్వు ఒక స్థితిని దాటిపోయి భగవంతుడితో రిలేట్ అవ్వగలగాలి. నువ్వు ఇంకా ఈ ఈ ఈ కింద స్థితిలో నువ్వు ఉండి ఇది నాకు ఇవ్వాలి, ఈ పూజ నాకు ఇలా ఇవ్వాలి, ఇది ఇలా జరగాలి, ఇది ఇలా జరగాలి అనుకుని చేయడం అనేటువంటిది ఇంకా నువ్వు చాలా కింద స్థాయిలో ఉన్నావు. నువ్వు అడగక్కర్లే, నువ్వు అడిగి ఆయన్ని ఏదో నువ్వు పొందాలనేటువంటిది అక్కర్లేదు. Everything is given to you. ఇప్పుడు మిమ్మల్ని అడగకుండానే మీకు రెండు కిడ్నీలు ఇచ్చారు, మిమ్మల్ని అడగకుండానే హార్ట్, లంగ్స్ ఇచ్చారు, మిమ్మల్ని అడగకుండానే మీకు ఎన్ని గ్లాండ్స్ ఉన్నాయి, థైరాయిడ్స్ ఉన్నాయి, పిట్యూటరీ ఉంది, ఎన్ని ప్యాంక్రియాస్ ఉంది, లివర్ ఉంది, లోపల ఎన్ని ఇంటెస్టైన్ ఉంది, ఇవన్నీ మనల్ని అడిగి ఇవ్వలేదు కదా సుమన్జీ. మీకు ఆయుష్ ఉంది, మిమ్మల్ని అడిగి ఇంత ఆయుష్ ఉండాలని ఇచ్చారా మీకు? Nothing is asked, everything is given. మీకు అన్నీ ఇవ్వబడింది కదా. Then మనం కొత్తగా ఏం అడగక్కర్లే. ఒక్కటి చెప్తాను సుమన్జీ, మన గుండెకాయ కంటే ఈ భూమి మీద ఏదైనా విలువైంది ఏమైనా ఉందా సుమన్జీ?
లేదు.
మన జీవితం కంటే విలువైంది ఏదైనా ఉందా? అంత వెలకట్టలేని జీవితాన్ని, అంత వెలకట్టలేని గుండెని మనకు ఫ్రీగా అలా ఇచ్చేసాడని అంటే మనం అడగకుండానే, great almighty. You don't need to ask, you just be one with that. ఆ టెక్నిక్ తెలుసుకోవాలి మనం. మనం ఏంటనంటే దాంతో మెర్జ్ అయ్యి నేను ఆ భగవతత్వంతో ఒకటవ్వగలిగితే నేను పొందే అనుభూతి, నేను పొందే ఒక power, energy, I can draw that energy. ఇంకొకటి, ఏదైనా మానవ సంకల్పము దృఢమైతే anything is possible. Will you accept it or not?
మానవ సంకల్పము గట్టిదైతే ఏదైనా చేయొచ్చు. భగవంతుడు ఇది చేయలేదు, ఇది చేశాడు అని భగవంతుడి మీద నెట్టడం కంటే మనం మన సంకల్పాన్ని దృఢం చేసుకుంటూ పోగలగాలి, ఫస్ట్ థింగ్. రెండోది, మన మైండ్లో ఎప్పుడు ఆ క్లారిటీ, ఆ ప్యూరిటీ డెవలప్ చేసుకునేదానికి భగవంతుడితో కనెక్షన్ ఉండాలి. అంటే spend time with that almighty. ఎక్కువ టైం అక్కడ ఆ పూజ, ఆ ధ్యానము, ఆ మెడిటేషన్లో, ఆ కాంటెంప్లేటివ్ లైఫ్లో అలా స్పెండ్ చేయడం, in the name of God, in the name of almighty, మనం దాంతో రెవల్ అవ్వడం, మనలో ప్యూరిటీ పెరుగుతూ పోతుంటుంది, మనలో ఇంప్యూరిటీస్ తగ్గుతుంటాయి, మనలో ఆ క్లారిటీ కూడా పెరుగుతూ ఉంటుంది. సో భగవంతుడు అనే దానితో నేను కనెక్ట్ అవ్వడం వల్ల నా మైండ్కి ఒక ప్యూరిటీ అలవాటు అవుతుంది. నా థాట్ని, నా థాట్ ప్రాసెస్ని నేను బాగా చెక్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల నాలో క్లారిటీ పెరుగుతుంది. So only with clarity and purity, స్వచ్ఛత అండ్ మనకు స్పష్టత, ఈ రెండిటితోటి మనం ఖచ్చితంగా ఒక కార్యాన్ని పూర్తి చేయగలం. ఎనీ సక్సెస్ మీరు చూడండి, ఇది రెండు ఉండాలి. ఇది రెండు లేకుండా వచ్చిందని అంటే నిలబడుతుంది ఖచ్చితంగా, ఎక్కడో ఫంబ్లింగ్ వస్తుంటుంది.